నా పేరు తులసిదాసు, చేనేత కార్మికుడిని. మా చేనేత కార్మికుల సమస్యలు చాలా ఉన్నాయి. ఎన్ని సంవత్సరాలు కనీసం ఏమంటే యాభై అరవై సంవత్సరాలు ఉంటే మేము నేస్తూనే ఉన్నాము, మాకు గిట్టుబాటు లేదు. ఆ తర్వాత ఏంటంటే మాకు వీవర్ పెన్షన్ కూడా రావడం లేదు. ఆ తర్వాత ఇండ్లు కూడా రావడం లేదు. ఆ తర్వాత చేనేత వృత్తి అదే ఏమైనా బతుకుతున్నాము కాబట్టి మేము ఏమి చేసుకోవడం లేదు, మాకు ఏమీ హెల్ప్ లేదు. ఆ తర్వాత ఇండ్లు ఇస్తామంటని చెప్పి చేనేత తరపు నుండి మాకు ఒక చేనేత కాలనీ లాగా ఒక ఇండ్లు ఇవ్వాలి, మాకు మాకు ఇవ్వ ఇండ్లు ఇవ్వాలి, ఒక పెన్షన్ ఇవ్వాలి,
ఇల్లు ఇవ్వాలి, పెన్షన్లు ఇవ్వాలి. అట్లా చేనేత కోసం
ఇంత కష్టపడుతున్నాం, మా కష్టం ఎవరు
అలా ఇవన్నీ ఇవ్వాలి. ఆ తర్వాత మాకు మీరు ఆదుకునే ప్రయత్నం మాకు కంపల్సరీ మాకు చేయాలి.
కూలి కూడా చాలా తక్కువ ఉంది, కూలీ ఎక్కువ.
పిల్లలు కూడా కాస్త మాకు చదవడం, పిల్లలకు చదవడం కూడా చాలా ఇబ్బంది ఉంది, చదువుకోవడం ఇబ్బంది ఉంది. ఆ తర్వాత మేము నేసే కూలీ పనిలో మాకు వ్యవసాయ పనులు, వ్యవసాయంలో మన దేశంలో ప్రథమ స్థానం ఉంటే రెండవ స్థానంలో చేనేత కార్మికులు. ఆ చేనేత కార్మికులు అనేది మర్చిపోయిండ్రు మీరు. మా చేనేత సెకండ్ రిలీజ్ ప్రథమ రెండవ స్థానంలో ఉంది కాబట్టి మీరు మా నేసిన చీరలు మీరు ఏవైతే పుట్టుకతోటి బట్ట కావాలో బట్ట లేనిది మీరు ఉండలేరు కాబట్టి మేము బట్ట నేస్తేనే మీరు మానం కాపాడుకుంటారు, శీలంని కాపాడుకుంటారు.
బట్ట లేనిది ఏది లేదు.
ఆ తర్వాత మా మా చేనేత కార్మికులకు చాలా అన్యాయంగా జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది.
శివంకి కూడా బట్టనే కావాలి.
కాబట్టి మీరు జియో ట్యాగ్ నెంబర్ కూడా మాకు ఇస్తున్నారు. ఆ జియో ట్యాగ్లో కూడా ఒక రెండు నెంబర్లు చెప్పి ఒక్క నెంబర్ కొందరికి వచ్చింది, కొందరికి రాలేదు.
ఒక్కటే వచ్చింది.
కాబట్టి ఈ సమస్యలు మాకు ఎన్నో ఉన్నవి. ఈ సమస్యలు మీరు పరిష్కరించాలని కోరుతున్నాం.
చేనేత పని చేస్తాము. చీర కోస్తే ఒక వంద రూపాయలు పడుతుంది. ఆ చీర బుట్టాలు తీస్తే పదిహేను వందలు అంటారు, కానీ మాకు పదిహేను రోజులు అవుతాయి. రోజు వంద రూపాయలు పని చేసి పడతాం మేము. అందు గురించి మా కష్టాలు చేస్తున్నాం మేము. మళ్ళా మాకు మీరు అందరు ఏం చేస్తారు?
పెన్షన్ కూడా లేదు, పెన్షన్
పెన్షన్లు లేవు, ఏం లేవు, ఇల్లు లేదు.
ఇల్లు లేదు.
కూలి పని చేసి మళ్ళీ చేనేత చేసి మేము బతకాలి.
మాకేమి
ఎంత కిరాయి కట్టుకోవాలి మేము, ఎంత కిరాయి కట్టుకోవాలి అన్నీ మీకు తెలియజేస్తున్నాం, ఉన్నాయి తెలియజేస్తున్నాం.
తినాలి, మాది కష్టాలు చాలా ఉన్నాయి. మీరే.
మీరు ఏమన్నా హెల్ప్ చేయాలి, మాకు ఇల్లు కట్టియాలి. మీరు అన్నారు కదా ఇల్లు ఇస్తామని, మాకు చేనేత తరపు నుండి ఇల్లు కూడా ఇవ్వాలి.
ఎవరు చేనేతనే.